హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు మా గేదెల దగ్గరికి వచ్చాం. మా ఆయన గేదెలకే నీళ్ళు పెడుతున్నాడు. చూడండి, ఆవు అది, మా ఆవు నీళ్ళు తాగుతుంది. ఈ ఆవు అంటే ఎంత ఇష్టమో మాకు, అసలు ఏం చేయదు ఇది. దీన్ని సవరదీసిన కూడా ఏం చేయదు అసలు. మా ఆవు ఇది. మాకు గేదెలు ఆవులు ఉన్నాయి. ఇక మాకు అదే, మాకు గేదెల పని చూసుకోవటం, వ్యవసాయం, నాటు కూలి పనులు చేసుకోవటం ఇక మాకు అనేది మాకు జీవనాధారం. మీకు మాకు ఇక అదే. మీకు ఎవరైతే మీకు ఆవులు గేదెలు ఉన్నాయా? లేకపోతే చూడండి, మా ఆయన గేదెలకి గడ్డి సదురుతున్నాడు. మేము పొలం వెళ్తున్నాము. మళ్ళీ సాయంత్రం దాకా పెట్టేవాళ్ళు కాడ ఉండరు ఎవరు. ఎంత కష్టమో గేదెల కాడ పని అంటే ఊరినే అనుకుంటారు, కానీ వాటికి నీళ్లు పెట్టి వాటి పేడ వేస్తే తీయటం ఎంత కష్టమో, వాటి పాసిపోతే ఎత్తేయటము, అంతా కష్టపడి ఇది చేసిన కాడ పాలకే మాకు ఇక్కడ లీటర్ పాలు లీటర్ అరవై రూపాయలే. అటు ప పల్లెటూరులో అరవై రూపాయలు, మాది పల్లెటూరు కాబట్టి. టౌన్లో వచ్చి డెబ్బై ఎనభై తొంభై రూపాయలు కాడ అమ్ముతారు. మాకు వచ్చి అదేమి లేదు, అంత కష్టపడినా లేదు. ఇక మాకు జీవనాధారం ఇదేగా, తప్పదేగా. గేదెలు, పొలం పని, ఇంకా మేము మాకు అదే వృత్తి. మీ అందరూ మాకు like చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరూను రైతుకు ఒక లైకు. ఇది మా చిన్న దూడ, ఇది మా చిన్న దూడ అనమాట. ఈ దూడకు మా అబ్బాయి ఏం పేరు పెట్టాడు అనుకుంటున్నా? దునపోతు గోడు అంట దీని పేరు. మా అబ్బాయి పెట్టిన పేరు దునపోతు గోడు. మా ఆవు ఇది ఇది ఏయ్ ఆవు అనమాట మాది అది. ఇప్పుడు అది గర్భం అంటే సూడిదని అర్థం, మీ భాషలో గర్భం ధరించిందని. అది ఇప్పుడు దానికి ఆరో నెల, ఇంకా మూడు నెలలకి ఎన్ని అయినది. ఆ ఈడి ఆ ఈడియో కూడా మీకు పెడతా. అవి వినేటప్పుడు వీడేటప్పుడు వినేటప్పుడు ఇక మాకు పొలం వెళ్ళి పొలం పని చేయటం. ఇప్పుడు నీళ్ళు పెట్టాట్లకి మళ్ళీ పొలం వెళ్ళి మందు కొట్టాలన్నమాట. అంటే పొలాలకి గడ్డి మొలిసిందిగా నాటేసే ముందల మేము అట్టా కొట్టుకో కలుపు రాకుండా కొడతాము, కలుపు మందు అని. అది నాట్లు ఒక వారానికి వేస్తాం. ఇంక మేము నాట్లు వేసుకుంటే ఇక అదే వృత్తి మాది, గేదెలను చూసుకుంటా. ఇది మాకు మా వాండ్రోళ్ళు ఇచ్చారు ఈ ఆవు వాళ్ళదే ఇది.
ఇక వాళ్ళదే మేము చూసుకుంటూ ఉంటాం. ఇక మా మా దొడ్లోనే ఉంటుంది కదా. ఇది మా పడ్డ. ఇది ఇంకా ఇది గర్భం తలసి సూడిది కాదు. ఇంక ఇది ఇదైతే సూడు పడ్డ, ఆరు నెలలు ఐదు నెలలు గర్భం. దోమలు ఏమి లేకుండా దోమతెర. మా ఆయన రోజల్లా కష్టపడతాడు అసలు, పొలం పని అని గేదెల పని అని. మొన్న నారదొడ్లు పోతే వర్షం వచ్చి అవి నాన్న మునిగిపోయి రైతు కష్టాలు ఎన్నో తెలియదు, కానీ అది తినే వాళ్ళకి తెలియదు, చేసే వాళ్ళకి తెలుసు అనమాట. అంత కష్టపడి చేసినా కాడ మా ధర మేము పెట్టుకోవటానికి లేదు. వర్షాలు వచ్చి ఇప్పుడు నాటేసామా, వర్షం వచ్చిందా మునిగిపోయి పోయిద్ది, అది ఎంత నష్టమో. మళ్ళీ దానికి కోతల టైంలో మళ్ళీ వానాగాలు తుఫాన్లు అని పడతాయి, వాటికి పడిపోయి మళ్ళీ అసలు వాటిని కట్టుకోవటానికి కూడా పడదు. ఇక ఒడ్డు తీ తీని కూడా తీరేక మగతాలకు వేసుకుని మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి ఇరవై బత్తాలు పాతిక బత్తాలు మేము వేసుకున్నాక అసలు మాకు గిట్టుబాటు ధరే ఉండదు. ఎంత కష్టపడి చేసినా ఎంత కష్టపడి చేసినా మాకు అసలు అనేది మాకు ధర అనేది ఉండదు అసలు. ప్రతి ఒక్కరు ఇది చూసే వాళ్ళు అందరూ like చేయండి ప్లీజ్. రైతుని రైతుకి జై కిసాన్, జై జై కిసాన్, జై అన్నదాత, జై జై అన్నదాత. మీ అందరికీ ప్లీజ్ అండి subscribe చేసుకోండి, చేసుకోని వాళ్ళు like చేయండి అండి. సూత్తమే కాదు, రైతుకు ఒక like. మా ఆయన అంత కష్టపడుతున్నాడు, రోజల్లా కష్టపడుతూనే ఉంటాడు పాపమ్మ. ఇక నేనేం మేమే నేనేం ఇంటికాడ పని, మా ఆయన పొలం పని వెళ్ళినప్పుడు నేనే చూసుకోవాలి గేదెల్ని.